కొన్ని జ్ఞాపకాలు పుస్తకాల్లో దొరకవు, కేవలం మనసు పొరల్లోనే దాగి ఉంటాయి. ఆ Godavari Palletooru, ఆ ఊరి చివరన ఉండే పెద్ద చెరువు గట్టు, ఆ గట్టుమీద నిటారుగా నిలబడ్డ ఆ చెట్టు ఎన్నో తరాల రైతుల కష్టసుఖాలకు మూగసాక్షి. తెల్లవారుజామున కోడికూయగానే చద్దన్నం తిని కొడవలి భుజాన వేసుకుని పొలం బాటపట్టేవారు మన రైతులు. కాళ్లకి చెప్పులు లేకపోయినా ఆ మట్టి స్పర్శలోనే ఏదో తెలియని శక్తి ఉండేది. ఆ చెరువు నీళ్లతో పండిన వరిచేలని చూస్తుంటే నేలతల్లి పచ్చని చీర కట్టుకున్నట్టో లేక బంగారు నగలు వేసుకున్నట్టు అనిపించేది. ఆ గాలికి వరికంకులు ఊగుతుంటే రైతన్నకి స్వాగతం పలుకుతున్నట్లు ఉండేది. పదిమందే ప్రాణం, పనిపాటే దైవం అనే మాటకి అర్థం అక్కడ తెలిసేది. ఒకరికొకరు పోటీపడి మరీ కోతలు కోసేవారు. ఆ కొడవలి శబ్దం, వాళ్ల పలకరింపులు, మధ్య మధ్యలో వినిపించే జానపద పాటలు పని బరువుని మర్చిపోయేలా చేసేవి. మధ్యాహ్నం అవగానే ఆ చెట్టు నీడలో కూర్చుని తినే ఆ సద్దన్నం రుచి, ఉల్లిపాయ కొరుక్కుని ఆవకాయ అన్నం తిని చల్లని మజ్జిగ తాగుతుంటే అమృతమంటే ఇదేనేమో అనిపించేది. ఎండ ముదురుతుండగా కల్లంలో అసలు సందడి మొదలయ్యేది. వరిమోపులని ఎత్తి రాతిమీద కొడుతుంటే ఆ ధాన్యం గింజలు రాలుతున్న శబ్దం రైతు గుండెల్లో నిండిన ఆనందానికి ప్రతిధ్వనిలా ఉండేది. కష్టమంతా ఒక ఎత్తు, ఈ ఘట్టం ఒక ఎత్తు. పడమర గాలికోసం దేవుణ్ణి మొక్కుకుని ఆ గాలి రాగానే హైలెస్సా అంటూ ధాన్యాన్ని తూర్పారబడుతుంటే ఆ పొట్టుగాలిలో ఎగిరిపోయే దృశ్యం ఎంత అద్భుతంగా ఉండేదో. చెత్తపోయి స్వచ్ఛమైన ధాన్యం మిగిలినట్టే మనసులోని బాధలు కూడా ఆ గాలిలో కొట్టుకుపోయేవి. పండిన పంట ఇంటికి వచ్చేవేళ రాశులుగా పోసిన ధాన్యాన్ని కుంచెంతో కొలుస్తుంటే ఒకటి రెండు లాభం సిరి అంటూ ఆ రైతు లెక్కించే తీరులో ఎంతో భక్తి ఉండేది. అది కేవలం పంట కాదు, వాళ్ల రక్తమాంసాల ప్రతిరూపం. బస్తాల్లో ధాన్యం నింపి దబ్బనంతో గట్టిగా కుట్లు వేస్తుంటే ఆ సంవత్సరం తినడానికి తిండికి ఢోకా లేదన్న ధైర్యం ఆ రైతు కళ్లల్లో కనిపించేది. సూర్యుడు కొండల వెనక్కి వెళ్తున్న సమయం. బరువుగా ఉన్న ఆ ధాన్యం బస్తాలని ఎద్దుల బండిమీద ఎక్కించి ఆ చెరువు గట్టుమీద ఆ చెట్టు పక్కనుండి ఇంటికి వెళుతుంటే ఎద్దుల మెడలోని గజ్జెల చప్పుడు ఆ నిశ్శబ్దాన్ని రాగయుక్తంగా మార్చేది. ఆ బాల్యం, ఆ పల్లెటూరి స్వచ్ఛత ఇప్పుడు మనకి దూరమయ్యాయి. ఈ బాధ్యతల బతుకులో పడి పరుగులెడుతున్నా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ జ్ఞాపకాలే మనకి బతుకుమీద ఆశను, మనసుకి ఊరటను ఇస్తాయి.